ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. అనకాపల్లి జిల్లా కైలాసపట్నం బాణాసంచా తయారీ కేంద్రంలో ఈ రోజు సంభవించిన భారీ పేలుడులో 8 మంది మృతి చెందారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో 100 పడకల ఆసుపత్రులు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్రంలో సినిమా పరిశ్రమ అభివృద్ధికి నూతన పాలసీ రూపొందిస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. రాజస్థాన్ నుంచి కోస్తా ఆంధ్ర వరకు ఉపరితల ద్రోణి విస్తరించి ఉన్న నేపథ్యంలో ఈ రోజు, రేపు రాష్ట్రంలో పలుచోట్ల వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని వాతావరణ కేంద్రం వెల్లడించింది. వార్తల వివరాలు. అనకాపల్లి జిల్లా కోటవురట్ల మండలం కైలాసపట్నంలో బాణాసంచా తయారీ కేంద్రంలో ఈరోజు భారీ పేలుడు సంభవించడంతో 8 మంది మృతి చెందారు. ఈ ఘటనలో మరో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ఈ ఘటనపై సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. పేలుడు సమయంలో పరిశ్రమలో 15 మంది కార్మికులు ఉన్నట్టు భావిస్తున్నారు. ఈ ఘటనపై కలెక్టర్ విజయ్ కృష్ణన్ విచారణకు ఆదేశించారు. ఇదిలా ఉండగా ఈ విషాదంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. హోంమంత్రి అనిత, కలెక్టర్, ఎస్పీలతో ఫోన్లో మాట్లాడారు. బాధితుల ప్రస్తుత పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలిపారు. హోంమంత్రి అనిత, ఎంపీ సీఎం రమేష్ ప్రమాద స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా మంత్రి అనిత పాత్రికేయులతో మాట్లాడుతూ మృతుల కుటుంబాలకు 15 లక్షల రూపాయల చొప్పున ప్రభుత్వ ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. ఈ ఘటనపై పూర్తిస్థాయి విచారణ చేస్తామని ఆమె తెలియజేస్తూ,
చాలా దురదృష్టకరమైన సంఘటన. ఈ రోజు యాక్చువల్ గా ఫైర్ కి సంబంధించి ఏదైనా యాక్సిడెంట్ జరిగితే యాక్సిడెంట్ పరంగా మనం ఒక 5 lakh rupees ఎప్పుడు కూడా ఎక్స్గ్రేషియా చేస్తాం. కానీ ఇప్పుడు అది కాకుండా ఇప్పుడు కంపెనీస్ నుంచి లేకపోతే ఎవరో వస్తారు, కంపెనీ వాళ్ళు చేస్తారు అనడానికి ఈ కంపెనీ సంగతి కూడా మీ అందరికీ కూడా తెలుసు. ఇప్పుడు గవర్నమెంట్ నుంచి కూడా ప్రతి కుటుంబానికి కూడా 15 లక్షల రూపాయలు, అంటే రెగ్యులర్గా ఇచ్చేదానికన్నా ఒక 3 టైమ్స్ ఎక్స్ట్రా 15 లక్షల రూపాయలు ఈరోజు ఎక్స్గ్రేషియా ఇవ్వడానికి కూడా గవర్నమెంట్ సిద్ధపడింది. క్షతగాత్రులకి ఇప్పుడు మెరుగైన వైద్యపు ఖర్చులన్నీ కూడా గవర్నమెంటే భరుస్తుంది. తర్వాత మేము అనౌన్స్ చేస్తాం.
రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో 100 పడకల ఆసుపత్రులు నిర్మించాలని ముఖ్యమంత్రి నిర్ణయించారని రాష్ట్ర విద్యా, IT శాఖ మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. ఈ రోజు మంగళగిరిలో నిర్వహించిన పలు కార్యక్రమాల్లో మంత్రి పాల్గొన్నారు. మన ఇల్లు మన లోకేష్ పట్టాల పంపిణీ కార్యక్రమంలో లబ్దిదారులకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేశారు. చిన్న కాకాని వద్ద 7.35 ఎకరాల్లో 52 కోట్ల 20 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించనున్న ఆసుపత్రి నిర్మాణానికి మంత్రులు అనగాని సత్యప్రసాద్, కందుల దుర్గేష్తో కలిసి నారా లోకేష్ భూమి పూజ చేశారు. అనంతరం టిడ్కో నివాసాల వద్ద ఏర్పాటు చేసిన సురక్షిత తాగునీటి పథకాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా లోకేష్ మాట్లాడుతూ త్వరలో రాజధాని పనులు మొదలవుతాయని, మంగళగిరిని అన్ని రంగాల్లో ముందుండేలా చూసే బాధ్యత తనదని తెలుపుతూ.
ఎప్పుడైతే నేను కేబినెట్ మీటింగ్ లో మంగళగిరి నియోజకవర్గానికి 100 పడకల హాస్పిటల్ ఫైల్ క్లియర్ చేసుకున్నాను, ఆనాడు చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కేవలం ఒక్క మంగళగిరిలోనే కాదు, రాష్ట్రంలో ఉన్న 175 నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రి కట్టాలని నిర్ణయం తీసుకుంటాం జరిగింది. అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో, అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మాత్యులు నారాయణ గారితో మాట్లాడి మంగళగిరి కోసం ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం. అది భూగర్భ డ్రైనేజ్, భూగర్భ నీరు, భూగర్భ గ్యాస్, భూగర్భ విద్యుత్ కూడా మంగళగిరి ప్రజలకి మేము అందించబోతున్నాం.
రాష్టంలో సినిమా పరిశ్రమ అభివృద్దికి నూతన పాలసీ రూపొందిస్తున్నామని పర్యాటక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఈ రోజు విజయవాడలో ఒక సినిమా ప్రారంభోత్సవంలో పాల్గొన్న మంత్రి పాత్రికేయులతో మాట్లాడారు. సినిమా షూటింగులకు అనువైన ప్రాంతాలు ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయని, చలనచిత్ర పరిశ్రమ అభివృద్ది జరగాలని అన్నారు. రాష్టంలో చిత్ర పరిశ్రమ అభివృద్ది చెందితే స్థానికంగా యువతకు ఉపాధి లభిస్తుందన్నారు. హైదరాబాద్ తరహా స్టూడియోలు, రికార్డింగ్ థియేటర్లు, రీ రికార్డింగ్ థియేటర్లు తదితర మౌలిక సదుపాయాలు రాష్టంలో కల్పించేందుకు కృషి చేస్తామన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. మానసిక ఉల్లాసానికి విద్యార్థులు క్రీడలు, లలిత కళలపై ఆసక్తి పెంచుకోవాలని అనంతపురం జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి శివప్రసాద్ యాదవ్ అన్నారు. ఈ రోజు ఆయన తన కార్యాలయంలో పాత్రికేయులతో మాట్లాడారు. విద్యార్థులు ప్రణాళికాబద్దంగా చదువుకుని ఒత్తిడికి దూరంగా ఉంటే అవాంఛనీయ ఆలోచనలకు దూరంగా ఉంటూ జీవితపు విలువ తెలుసుకోగలుగుతారని తెలిపారు. అదేవిధంగా బాలికలు గుడ్ టచ్, బ్యాడ్ టచ్ పై అవగాహన పెంచుకోవాలని, బాల్య వివాహాలకు దూరంగా ఉండాలని శివప్రసాద్ సూచిస్తూ,
ఎప్పుడు కూడా ఎవరైనా వచ్చినప్పుడు కూడా మనం కొంచెం జాగ్రత్తగానే, ఆడపిల్లలకు ముఖ్యంగా చెప్పేది అంటే జాగ్రత్త, కొంచెం దూరంలో కూర్చోవడము, వాళ్ళ ఇంటెన్షన్ గమనించడం, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు ఏమి లేదు అని పరిసరాన్ని గమనించుకొని మీరు జీవితాన్ని అలా చూసుకొని ఆ మనిషిని కూడా బేరీజు వేసుకొని ఉంటే ఎటువంటి కూడా మీరు ఇబ్బంది పడే అవసరం లేదు. ఇవన్నీ చూడాలా. ఒకవేళ ఎక్కడైనా అట్లా మీకు కనిపించింది అనుకోండి, ఆ వ్యక్తి చేసే ఏదైనా తుంటరి చేష్టలు దానివల్ల మీకు ఏదైనా ఇబ్బంది కలుగుతోందని అనిపించినప్పుడు మీరు ఖచ్చితంగా మీ అమ్మకు కానీ మీ నాన్నకు కానీ మీ పెద్దవాళ్ళకి కానీ మీరు ఖచ్చితంగా ఇంటిమేట్ చేయాలా. అండ్ బ్యాడ్ టచ్ మాత్రం జాగ్రత్తగా చూసుకోండి.
కేంద్ర ప్రభుత్వ యువజన వ్యవహారాల శాఖ నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో డాక్టర్ బీఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా ప్రత్యేక కార్యక్రమాన్ని ఈరోజు గుంటూరు జిల్లా కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో భాగంగా నెహ్రూ యువ కేంద్ర రాష్ట్ర సంచాలకులు అంశుమన్ దాస్ స్థానిక శాసనసభ్యులు గళ్లా మాధవితో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం సుమారు 500 మంది విద్యార్థులు, ఎన్సీసీ కెడెట్లతో భారీ ర్యాలీని నిర్వహించారు. ఈ సందర్భంగా అంశుమన్ దాస్ ఆకాశవాణితో మాట్లాడుతూ రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు.
రాజస్థాన్ నుండి కోస్తా ఆంధ్ర వరకు ఉపరితల ద్రోణి విస్తరించి ఉన్న నేపథ్యంలో ఈ రోజు, రేపు కోస్తా, రాయలసీమలో పలుచోట్ల ఓ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అమరావతిలోని వాతావరణ కేంద్రం అధికారులు వెల్లడించారు. రాబోయే 5 రోజులలో ఉరుములు, మెరుపులతో కూడిన వాతావరణం ఉంటుందని తెలిపారు. ఉత్తర కోస్తాలోని పలు జిల్లాల్లో వడగళ్ల వాన పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి పేర్కొంటూ.
కోస్తాంధ్రప్రదేశ్, రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు సంభవించడానికి అవకాశం ఉంది. అలాగే ఉరుములతో పాటు మెరుపులు కూడా సంభవించే అవకాశం ఉంది. ఉరుముల మెరుపులు కోస్తాంధ్రప్రదేశ్లో రాబో 5 రోజులు కూడా అనగా 17వ తారీఖు వరకు ఉరుములతో పాటు మెరుపులు కూడా సంభవించే అవకాశం ఉంది. రాయలసీమలో ఈ రోజు నుండి 15వ తారీఖు వరకు ఉరుములతో పాటు మెరుపులు సంభవించే అవకాశం ఉంది. ఇక కోస్తాంధ్రప్రదేశ్లో ఈదురుగాలులు గంటకు 40 నుండి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. వీటితో పాటుగా ఉత్తర కోస్తాంధ్రప్రదేశ్లోని అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, పార్వతీపురం మన్యం, ఏలూరు ఈ జిల్లాలలో మనకు 1 లేదా 2 చోట్ల వడగళ్ళు సంభవించడానికి అవకాశం ఉంది.
శ్రీ సత్యసాయి జిల్లాలో ఈ రోజు జరిగిన రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మహిళలు మృతి చెందగా మరో ఆరుగురు గాయాల పాలయ్యారు. పరిగి మండలం ధనపురం క్రాస్ వద్ద హైవేపై ఆటోను గుర్తు తెలియని వాహనం ఢీకొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది. ప్రమాద సమయంలో ఆటోలో 14 మంది ప్రయాణిస్తున్నట్టు పోలీసులు గుర్తించారు. వీరంతా కోటిపి చౌడేశ్వరి ఆలయానికి వెళ్లి వస్తూ ఉండగా ఈ ఘటన చోటు చేసుకుంది. క్షతగాత్రులను హిందూపురం ఆసుపత్రికి తరలించారు. ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. బాధిత కుటుంబాలకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. గాయపడిన క్షతగాత్రులకు మెరుగైన వైద్య చికిత్స అందించాలని అధికారులను ముఖ్యమంత్రి ఆదేశించారు. రోడ్డు ప్రమాదంలో ముగ్గురు మహిళలు చనిపోవడం, పలువురు గాయపడడం తీవ్ర ఆవేదన కలిగించిందని జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి అనగాని సత్యప్రసాద్ అన్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి వీఐపీ బ్రేక్ దర్శనం కోసం సిఫారసు లేఖలతో వచ్చే భక్తులకు దర్శన ఎన్రోల్మెంట్ స్లిప్ పైనే గదులు కేటాయించే విధానాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ అదనపు ఈవో కార్యాలయంలో ప్రారంభించారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. అనకాపల్లి జిల్లా కైలాసపట్నం బాణాసంచా తయారీ కేంద్రంలో ఈ రోజు సంభవించిన భారీ పేలుడులో 8 మంది మృతి చెందారు. రాష్ట్రంలోని 175 నియోజకవర్గాల్లో 100 పడకల ఆసుపత్రులు నిర్మించాలని ప్రభుత్వం నిర్ణయించిందని మంత్రి నారా లోకేష్ పేర్కొన్నారు. రాష్ట్రంలో సినిమా పరిశ్రమ అభివృద్ధికి నూతన పాలసీ రూపొందిస్తున్నామని మంత్రి కందుల దుర్గేష్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. 8:30 జాతీయ వార్తలు వింటారు.